అందరికీ నమస్కారం. శ్రీ విద్యాప్రసాద డివోషనల్ ఛానల్కి తిరిగి స్వాగతం. దేవి నవరాత్రులో ఏడవ రోజు అమ్మవారి అవతారం కాళరాత్రి దేవి. ఈ కాళరాత్రి దేవి అవతారం వెనకాల ఉన్న కథను ఈరోజు తెలుసుకుందాం. కాళరాత్రి దేవి దుర్గామాత ఏడవ శక్తి కాళరాత్రి అనే పేరుతో ఖ్యాతి వహించింది. ఈమె శరీర వర్ణము గాఢాంధకారము వలె నల్లనిది. తలపై కేశములు చెల్లాచెదురై ఉంటాయి. మెడలోని హారము విద్యుత్ కాంతులను విరజిమ్ముతూ ఉంటుంది. ఈమెకు గల త్రినేత్రాలు బ్రహ్మాండములాగా గుండ్రనివి. వాటి నుండి విద్యుత్ కాంతులు ప్రసరిస్తూ ఉంటాయి. ఈమె నాసికా శ్వాస ప్రశ్వాసలు భయంకరములైన అగ్ని జ్వాలలను వెడలగ్రక్కుతూ ఉంటాయి. ఈమె వాహనము గార్ధబము లేదా గాడిద. ఈమె తన ఒక కుడి చేతి వరద ముద్ర ద్వారా అందరికీ వరాలను ప్రసాదిస్తుంది. మరొక కుడి చేత అభయముద్రను కలిగి ఉంటుంది. ఒక ఎడమ చేతిలో ఇనుప ముళ్ళ ఆయుధాన్ని, మరొక ఎడమ చేతిలో ఖడ్గాన్ని ధరించి ఉంటుంది. కాళరాత్రి స్వరూపము చూడటానికి మిక్కిలి భయానకమైనప్పటికీ ఈమె ఎల్లప్పుడూ శుభ ఫలితాలనే ప్రసాదిస్తుంది. అందువలన ఈమెను శుభంకరి అని కూడా అంటారు. కాబట్టి భక్తులు ఈమెను చూసి ఏ భయాన్ని కానీ ఆందోళన కానీ పొందనవసరం లేదు. కాళరాత్రి మాత దుష్టులను అంతమొందిస్తుంది. ఈమెను స్మరించినంత మాత్రానే దానవులు, దైత్యులు, రాక్షసులు, భూత ప్రేత పిశాచాలు భయంతో పారిపోవడం తథ్యం. ఈమె అనుగ్రహం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయి. ఈమెను ఉపాసించే వారికి అగ్ని, జలము, జంతువులు మొదలైన వాటి భయం కానీ, శత్రువుల భయం కానీ, రాత్రి భయం కానీ ఏ మాత్రము ఉండవు. ఈమె కృప వల్ల భక్తులు సర్వదా భయ విముక్తులవుతారు. కాళరాత్రి మాత స్వరూపాన్ని హృదయంలో నిలుపుకొని మనుష్యుడు నిష్ఠతో ఉపాసించాలి. యమ, నియమ, సంయమనాలను పూర్తిగా పాటించాలి. త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. ఈ దేవి సర్వ శుభంకరి. ఈమెను ఉపాసించే వారికి కలిగే శుభాలు అనంతాలు. మనం నిరంతరం ఈమె స్మరణ, ధ్యానములను, పూజలను చేయటం ఇహపర ఫల సాధకం. ఈరోజు అమ్మవారికి చేయాల్సిన అలంకరణ శ్రీ మహాలక్ష్మీదేవి ఎర్ర గులాబీ రంగు చీర కట్టాలి.
ఈరోజు అమ్మవారికి నివేదించే నైవేద్యం కదంబం అంటే కిచిడి. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా కాలరాత్రి దేవి వెనకాల ఉన్న విశిష్టమైన కథను. ఇలాంటి ఆసక్తికరమైన కథలను మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.